హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం పాతకాలం గారెలు చేసుకుందామండి. బొబ్బరి పప్పుతో చేసుకోవాలి. చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి. ఇలా చేశారంటే నేనైతే గ్లాస్ తీసుకున్నానండి బొబ్బరి పప్పు. ఈ బొబ్బర్లు మనం నైట్ నానబెట్టుకుంటే ఉదయానికి రెడీగా ఉంటాయి. ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను. ఒక 2 స్పూన్లు రైస్ వేసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి మిక్సీ జార్లో వేసుకుందాం. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు కాస్త అల్లం ముక్క, ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకుందాం. తగినంత సాల్ట్ వేసుకోండి.
ఇలా కొంచెం కచ్చా పచ్చగా ఉన్నట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదంతా ఒక గిన్నెలోకి తీసుకుందాం. పెద్ద సైజు ఉల్లిపాయలు 2 తీసుకున్నాను నేను. కొంచెం అల్లం ముక్కలు చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. మనం ఇందాక పచ్చిమిరపకాయలు వేసాం కదా, ఇక్కడ కొంచెం వేసుకోవచ్చు మీ కారానికి తగినట్లుగా. ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. చిన్నగా కట్ చేసిన కొత్తిమీర లేదా కరివేపాకు వేసుకొని దీనిని చక్కగా కలిపేయండి. కళాయిలో ఆయిల్ వేసుకుందాం. కళాయిలో ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత చేయి తడి చేసుకొని రౌండ్గా ఇలా చేసుకొని కొంచెం ఇలా అద్దాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని సిమ్లోనే వేయించండి. నెమ్మదిగా వేగిన తర్వాత ఒకవైపు మరొక వైపు తిప్పుకుందాం. ఇలా బాగా వేగిన తర్వాత మంచి కలర్ రానివ్వండి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేద్దాం. ఇవి చాలా బాగుంటాయండి, చాలా క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. నచ్చిందా అంటే నేను చేసిన రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.